Which are very harmful for human as well as environment. Today there are lakhs of people working in unorganized sector of e-waste disposal. Till now, what used to be the pride of your household has today become the world with global warming. Outdated. They are no more your companions. So what do
Next slide.
Sir ఎదురు చూస్తున్న క్షణాలు రాబోతున్నాయి. గౌరవనీయ ముఖ్య అతిథి వరేణ్యులు విచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీరపడి కరతాళ ధ్వనులతో హృదయపూర్వక ఆహ్వానాన్ని మన అతిథి వరేణ్యులందరికీ కూడా తెలియజేసుకుందాము. దాన్ని ఇప్పుడు మనం వీక్షిద్దాం.
అన్నా ఫోన్ వెనకాల పెట్టండి. అన్నా ఫోన్ వెనక్కి పెట్టండి అన్న ఒకటి.
నడుమ దేదీప్యమానమైన జ్యోతి ప్రకాశనం గావించడం జరిగింది. దయచేసి అందరూ
ఇతర డెలిగేట్స్కి అందరికీ and responsibility of citizen to protect the our బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది sir. First slide please. What are the e waste components, what are the disposal of the stage. అందరికీ welcome sir. Regarding
executive engineer గారు టెక్నికల్ బ్రీఫింగ్ గురించి మనకి ఇప్పుడు దాని గురించి చక్కటి
లారీల్లో చెప్దాం, ఒక లారీలో ఇరవై టన్నులు పోతుంది అనుకుంటే మొత్తం ఎంత ఉంటుందో తెలిసిన రెండు లక్షల లారీలు సరుకుంది. మన పంచాయతీలకు కన్నా డంప్ చేస్తే ఒక్కొక్క పంచాయతీకి పదహారు లారీలు డంప్ చేయాలి. అంటే ఎంత తీవ్రత ఉందో చూడండి. మన ఇంట్లో ఏదో మిక్సీలే, సెల్లులే, ఏదో ల్యాబ్లే అని పారేసేది కాదు, మొత్తాన్ని కలిపితే. మరి దీన్ని ఏ రకంగా చేయాలన్నది మా చీఫ్ సెక్రటరీ గారు దీనికి దిశ దశ నిర్దేశం మనకు చెప్తారు.
ప్రస్తుతం ఇన్ఫర్మేషన్, ఎడ్యుకేషన్, కమ్యూనికేషన్ ఈ మూడు చాలా ముఖ్యమైనవి. ఐఈసీ మెటీరియల్ను ఇప్పుడు లాంచ్ చేస్తున్నారు గౌరవనీయ ముఖ్య అతిథి వరేణ్యుల వారు, అలాగే గౌరవ అతిథి వరేణ్యుల వారు వారిద్దరి చేతుల మీదుగా, అలాగే గౌరవ శాసనసభ్యులందరి చేతుల మీదుగా, మరి అలాగే విశిష్టమైన అతి నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర.
ఎలక్ట్రానిక్ వేస్ట్ని ఏ రకంగా మనం దాన్ని ప్రాసెస్ చేయాలి, దాన్ని ఏ రకంగా మనము తొలగించాలి, తద్వారా మనం పర్యావరణాన్ని ఎలా రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ సం ఈ ఏప్రిల్ నెలలో ఈ చెక్ అనే కార్యక్రమం మనం పెట్టుకున్నాం. అలాగే ప్రతి నెలకు ఒక కార్యక్రమం పెట్టుకుంటున్నాం. అంటే మామూలుగా మన గ్రామాల్లో, పట్టణాల్లో శానిటేషను అంటే పారిశుభ్రత, స్వచ్ఛతే కాకుండా మొత్తం ఇటువంటి అంశాల మీద కూడా ప్రజల్లో ఒక అవగాహన తీసుకొస్తే లాంగ్ టర్మ్లో ఇది మనకి ప్రజలకి మన రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావడానికి పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ రకమైన కార్యక్రమం కూడా మనం తీసుకున్నాం. మీరందరూ చూశారు, బయట ఎగ్జిబిషన్స్ పెట్టారు. మరి డిగ్రీ కాలేజీ విట్స్ వాళ్ళు, ఇంకా అలాగే డిఫరెంట్ స్కూల్స్కి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు, అలాగే చాలా సంస్థలకు సంబంధించిన ఇండస్ట్రీస్టులు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా ఈ ఈ వేస్ట్ను ఏ రకంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు, ఏ రకంగా రీసైకిల్ చేసుకోవచ్చు అనే దాని గురించి అక్కడ మనం ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈ వేస్ట్ గురించి ప్రజల్లో మరి అవగాహన తీసుకొచ్చేందుకు మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మీ అందరి ఆధ్వర్యంలో కూడా మనం ఒక మంచి ర్యాలీ కూడా తీయడం జరిగింది. వీటి ఉద్దేశం ఏంటంటే ఎలక్ట్రానిక్ వస్తువులు అనేటివి వాడుకోవడమే కాకుండా చెడిపోయిన తర్వాత ఆ వస్తువులను ప్రాపర్గా మనం డిస్పోజ్ చేయాలి అనేది ఉద్దేశం. ఒకవేళ మరి ఏ ప్రాపర్గా వాటిని డిస్పోజ్ చేయలేకపోతే వాటిలో ఉండే ప్రమాదకరమైన రసాయనాలు కానీ, ప్రమాదకరమైన లోహాలు కానీ ఇవి గాలిలో కలవడం ద్వారా, నీటిలో కలవడం ద్వారా, భూమిలో కలవడం ద్వారా, వీటి ద్వారా అవి మళ్ళా ఫుడ్ చైన్లోకి, మన హెల్త్ సై సైకిల్లోకి రావడం ద్వారా మన ఆరోగ్యాలు దెబ్బతినేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ వేస్ట్ అనేదాన్ని, ఎలక్ట్రికల్ వేస్ట్, ఎలక్ట్రానిక్ వేస్ట్ అనేదాన్ని మనం ప్రాపర్గా డిస్పోజ్ చేయడం అనేది ఒకటి, దానికోసం దాన్ని రీసైకిల్ చేసుకోవడం అనేది ఒకటి, అవసరమైనంత వరకు వాటిని రిపేర్ చేసుకుని వాడుకోవడము, అలాగే రీయూజ్ చేసుకోవడము అనేది ఒక ముఖ్యమైన అంశంగా ఈసారి మనం తీసుకున్నాం. దీనికి సంబంధించి మనము ఇది దీని గురించి చెప్పడమే కాకుండా మనకు రాష్ట్రంలో చాలా త్రిబుల్ ఆర్ సెంటర్స్ అని ఉన్నాయి, ఇంతకుముందే చెప్పారు మనకి. అలాగే గుంటూరు జిల్లాలో కూడా అన్ని చాలా మున్సిపాలిటీస్లో మనం ఈ త్రిబుల్ ఆర్ సెంటర్స్ పెట్టాము. వాటిని తిరిగి యాక్టివేట్ చేసి వాటి ద్వారా ఈ ఏదైతే ఎలక్ట్రానిక్ వేస్ట్, ఎలక్ట్రికల్ వేస్ట్ ఉందో వాటిని కలెక్ట్ చేసి సర్కులర్ ఎకానమీలో భాగంగా దాన్ని ఏ రకంగా మనం ప్రాసెస్ చేయాలి అనే దానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఒక సర్కులర్ ఎకానమీ, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకందరికీ ఆదేశం ఇచ్చారు. ఒక సర్కులర్ ఎకానమీ పాలసీ కూడా తీసుకురమ్మని చెప్పారు. ఆ రకంగా సర్కులర్ ఎకానమీ పాలసీ కూడా తీసుకురావడం ద్వారా ఈ ఈ రీసైకిల్ చేసిన దాన్ని లేకపోతే రీయూజ్ చేసిన దాన్ని ఎలా కలెక్ట్ చేయాలి, ఎలా రీసైకిల్ చేయాలి, ఎలా ఇది వేస్ట్ను ప్రాసెస్ చేయాలి, ఈ ప్రాసెస్ చేసిన వేస్ట్ను ఎలా వాడుకోవాలి అనే దానికి సంబంధించి వివిధ అంశాల మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఒక కొత్త పాలసీ కూడా తీసుకొని రావడం జరుగుతుంది. దానికి ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన చాలా పర్టికులర్గా మా క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చారు. ఈ ఈ ఈ వేస్ట్ గురించి అలాగే సర్క్యులర్ ఎకానమీ గురించి పాలసీ తీసుకున్నామన్నారు. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మనం ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. గత మూడు నెలలుగా చూస్తే దీన్ని ఈ స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రజలందరూ ఒక ఉద్యమంలాగా ముందుకు నడిపిస్తున్నారు. ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఇందులో భాగస్వాములు అవుతున్నారు. గత నెలలో చూస్తే దాదాపు ఒక కోటి తొంభై లక్షల తొంభై లక్షల మంది ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఇక్కడ కూడా మరి ఈరోజు మనం చూస్తే దాదాపు వేల సంఖ్యలోనే మరి గుంటూరు పట్టణంలో కూడా ప్రజలందరూ ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. మరి నాకు పూర్తిగా నమ్మకం ఉంది, ఇలా మనమందరం కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోగలిగితే తప్పనిసరిగా మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా కాకుండా స్వచ్ఛాంధ్రప్రదేశ్గా కూడా తప్పనిసరిగా తీర్చిదిద్దగలమని నాకు నమ్మకం ఉంది. దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
March నెలలో plastic waste avoid single use plastic reuse అనే థీమ్తో మనము ముందుకెళ్ళడం జరిగింది. అట్లాగే ఈ నెల ఏప్రిల్ మంత్ ఈ చెక్ ఈ వేస్ట్ మీద పూర్తిగా ఒక అవేర్నెస్ కానీ ఒక సిస్టమాటిక్ అప్రోచ్ తీసుకోవాలి రావాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేస్తున్నాము. మనకి బయట స్టాల్స్లో చూసినట్లయితే మనకి ఒక కాంప్రిహెన్సివ్గా ఈ వేస్ట్ వల్ల హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఏంటి, ఎయిర్ పొల్యూషన్ కానీ, సాయిల్ పొల్యూషన్ కానీ, వాటర్ పొల్యూషన్ కానీ, హ్యూమన్స్కి ఎటు ఎటువంటి ఎఫెక్ట్స్ ఉన్నాయి, యానిమల్స్ బర్డ్స్కి ఎటువంటి ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఇట్లా అన్నీ కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు. బట్ అందరికీ ఏదో ఒకటి చేయాలని ఉంటుంది కానీ ఎట్లా చేయాలి అనేది ఒక స్టెప్స్ కోసం మనము ట్రిపుల్ ఆర్ సెంటర్స్ అనేది ప్రపోజ్ చేస్తున్నామండి. ట్రిపుల్ ఆర్ అంటే ఫస్ట్ మనకి రెడ్యూస్, తర్వాత రీయూస్, తర్వాత రీసైకిల్. సో ఎలక్ట్రానిక్ డివైసెస్ అంటే మనం వాడే ఫోన్స్, కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ మాత్రమే కాదు, any electronic appliance, household electronic appliances, A Cs, washing machine, fridge, T V అన్నీ కూడా ఈ వేస్ట్ కిందనే లెక్క వస్తుంది. అండ్ ముఖ్యంగా ఫస్ట్ మనం మాట్లాడిన మూడు ఆర్లో రెడ్యూస్ అని మాట్లాడాము. మనకి టెక్నాలజికల్ ఇన్నోవేషన్స్ చాలా ఫాస్ట్ పేస్డ్గా వెళ్తున్నాయి కాబట్టి అందరికీ ఒక ఇంకొక కొత్త మోడల్కి అప్గ్రేడ్ చేసుకోవాలనో మార్చుకోవాలనో చాలా తపన ఉంటుంది. So that saves, that can reduce e waste also, కొంచెం డిలే చేసుకుంటే plus it can reduce economic cost also. రెండోది మనం చెప్పేది We are talking about reuse. So ఒక డివైస్లో ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వస్తే వెంటనే కొత్తది కొనడానికి ఆలోచించకుండా దీన్ని మళ్ళీ రిపేర్ చేసి వాడే అవకాశం ఉందా అనేది కూడా మనం బయట స్టాల్స్లో ప్రదర్శన పెట్టాము. మనకి మొబైల్ రిపేర్ ఏజెన్సీస్ కానీ, other electronic appliance repair agencies కానీ అందరూ కూడా మనకి ఎట్లా రిపేర్ చేసుకొని మళ్ళీ వాడే అవకాశం ఉంది అనేది కూడా అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. Last option recycle. So ఇంకా ఒక డివైస్ దాని లైఫ్ దాటిపోయింది, ఇంకా రిపేర్ చేసే కూడా అవకాశం లేదు, ఖచ్చితంగా ఒక న్యూ డివైస్ మనకు కావాల్ కావాల్సిన వచ్చినప్పుడు ఈ ఎగ్జిస్టింగ్ డివైస్ని how to dispose అనేది ఖచ్చితంగా అందరూ కూడా ఆలోచించాలి. సో మనకి పద్ధతి అనేది ప్రస్తుతానికి ఇంత మంచిగా లేనప్పటికీ ఇవాళ నుంచి మనం జిల్లాలో అన్ని పంచాయత్స్లోనూ అన్ని కార్పొరేషన్స్లోనూ ఈ ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్స్, ఈ ట్రిపుల్ ఆర్ సెంటర్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో మీ ఎవరి దగ్గరన్నా ఈ వేస్ట్ ఉంటే ఈ సెంటర్స్లో వచ్చి, అంటే ప్రతి ఇక్కడ గుంటూరు నగరంలో అయితే ప్రతి సచివాలయంకి ఒక సెంటర్ స్టార్ట్ చేసాము. సో మీరు అందరూ వచ్చి మీ ఇది హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు దానికి వెయ్యిమెంట్ తీసుకొని ఈ వేస్ట్ రీసైక్లర్స్ నుంచి మనకి గవర్నమెంట్ నిర్ణయించిన ప్రైస్ కూడా కేజీకి ఇంత అనేది మనం మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా పెద్ద ఎత్తున ముందు ఈ వేస్ట్ని ఎక్కడ పడితే అక్కడ డిస్పోజ్ చేయకుండా ఖచ్చితంగా ఒక సస్టైనబుల్ మేనర్లో డిస్పోజ్ చేయడానికి ఈ ట్రిపుల్ ఆర్ సెంటర్స్కి తీసుకొచ్చి అందించినట్లయితే మేము రీసైక్లర్స్తో టైఅప్ చేసి దీన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాము. సో అందరూ కూడా ఇవాళ ఇక్కడ మనం టేకప్ చేసిన ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ దీని నుంచి దీని మీద ఇంకా పెద్ద సమాజంలో పెద్ద చర్చ జరిగి అందరూ కూడా మనము వేరియస్ వేస్ట్ హ్యాండ్లింగ్కి డిఫరెంట్ మెథడ్స్ ఉన్నట్టు ఈ వేస్ట్ హ్యాండ్లింగ్కి కూడా వేరియస్ మెథడ్స్ ఉన్నది గుర్తించి అందరూ కూడా దీంట్లో పాల్గొని మనకి ఇంకొక సేఫర్ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేయడానికి అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thank you.